జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో మహామహోపాధ్యాయ శాస్త్రరత్నాకర ఉభయ వేదాంత పండితులు శ్రీమాన్ డాక్టర్ సముద్రాల రంగరామానుజాచార్య స్వామి మరియు ఉభయ వేదాంత పండితులు శ్రీమతి డాక్టర్ టీకే చూడామణి అమ్మగార్ల ప్రత్యక్ష పర్యవేక్షణలో సుప్రసిద్ధ వైద్యులు Dr.dhanunjaya గారి ఆధ్వర్యంలో మౌలాలి శ్రీరంగగిరిగా ప్రఖ్యాతి పొందిన శ్రీ గోదా తాయారు సమేత శ్రీరంగనాథ స్వామి ఆలయంలో డిసెంబర్ పదహారు నుండి జనవరి పదిహేను వరకు ధనుర్మాసోత్సవాల సందర్భంగా విశేష కార్యక్రమాలు. డిసెంబర్ పద్దెనిమిది కుచేల దివసం. డిసెంబర్ ఇరవై రెండు లక్ష్మీహోమం, నూట ఎనిమిది కలువపూలచే ఐశ్వర్యలక్ష్మి కైంకర్యంగా లక్ష్మీహోమం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం
డిసెంబర్ ఇరవై తొమ్మిది శ్రీమన్నారాయణీయం,
సాంద్రానందావబోధాత్మకమనుప
శ్రీనారాయణ భట్టతిరి అనుగ్రహించిన నారాయణీయ స్తోత్ర దివ్యపారాయణం. జనవరి ఒకటి అధ్యయనోత్సవాల ప్రారంభం.
పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు
తిరుమంగయ్యాళ్వార్లను శ్రీరంగనాథుడు అనుగ్రహించి లోకానికందించిన అత్యద్భుత దివ్య ప్రబంధ పారాయణం. జనవరి మూడు
కుత్తు విళక్కెరియ కోట్టుక్కాల్ కట్టిల్ మేల్ సెందెన్న పంచశయనత్తిల్ మేలేరి.
కుత్తుదీపం దీపోత్సవం. జనవరి ఐదు
మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం.
నమ్మాళ్వార్ పరమపదోత్సవం. జనవరి ఎనిమిది
అన్రిం ఉలగమళందాయళి పోత్తి சென்றெங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி.
మంగళాశాసన పాశురం ప్రత్యేక హారతి. జనవరి పది వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనం. జనవరి పదకొండు కూడారై.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா
జనవరి పన్నెండు గోదాదేవికి పెండ్లి కుమార్తె అలంకరణ సేవ. జనవరి పదమూడు భోగి
ఆముక్తమాల్యదాం వందే రంగనాథ ప్రియాత్మజాం యన్మౌళిమాలికాం ప్రీత్యా రంగరాట్ స్వీకరోత్యహో.
గోదా కళ్యాణం. జనవరి పన్నెండు నుండి పదిహేను వరకు సంక్రాంతి సంబరాలు. రండి, మన శ్రీరంగగిరి మనల్ని ఉజ్జీవింపజేయడానికై కొలువుదీరింది. సకుటుంబ సమేతంగా విచ్చేసి ధనుర్మాసోత్సవాలను జయప్రదం చేయండి. శ్రీయపతి కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ.